నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ టీడీపీ జనసేన పొత్తులు ఖరారైన విషయం అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు బీజేపీతో పొత్తు చాలా కన్ఫ్యూజన్గా నడుస్తుంది, అవుతుంది లేదు అని చెప్పేసి వస్తుంది. కానీ ఇప్పుడు ఏంటంటే సీట్ల దగ్గర ఆగిండ్రు, ఎవరెవరికి ఎన్ని సీట్లు కావాలని అనుకుంటున్నారు సార్ వాళ్ళు?
యా, పొత్తులు అయితే కన్ఫామ్ అనేదే అందరూ చెప్తున్నారు. కనకమేడలు కూడా ఇందాక మీడియాతో మాట్లాడారు, తెలుగుదేశం ఎంపీ, రాజ్యసభ ఎంపీ. ఆయన కూడా అనింది ఏంటంటే పొత్తులు కన్ఫామ్ అయిపోయినాయి, ఎన్డీఏలకు కూడా తెలుగుదేశం వెళ్తుంది, బట్ ఎప్పుడు అనౌన్స్ చేయాలనే దాంట్లో మాత్రమే ఇది ఉంది. ఇక సీట్ల విషయానికి వస్తే ముగ్గురికి ఆమోదయోగ్యమైన పద్ధతిలోనే సీట్ల పంపకం ఉంటుంది అనేది అఫీషియల్గా ఆయన చెప్పింది. కానీ తెలుగుదేశానికి సంబంధించిన మీడియా ఆంధ్రజ్యోతి, ఈనాడులో ఒకే రకమైన టెక్స్ట్ వాక్యాలతో సహా రెండు ఒకే రకంగా క్యారీ చేశాయి. నిన్న కలిశారు, మళ్ళీ ఈరోజు అమిత్ షా ఇంట్లో 50 నిమిషాలు, సుమారు 50 నిమిషాలు పదాలతో సహా రెండిట్లో ఒకటే ఉన్నాయి. రాష్ట్ర దేశ ప్రయోజనాల కోసం ఈ పొత్తు కుదిరింది అని తెలుస్తోంది అనేది కూడా రాశారు. అంటే ఆ టెక్స్ట్ తెలుగుదేశం వాళ్ళు పంపించారా ఈనాడు జ్యోతికి? ఎందుకంటే రెండు పేపర్లలో ఒకే రకంగా రావు కదా. సో దీన్ని బట్టి చూస్తే తెలుగుదేశం మీడియా ఒక విషయాన్ని ముందుకు తీసుకెళ్తుంది. అదెందుకంటే పొత్తు అనేది కన్ఫాము, పొత్తు రాష్ట్ర దేశ ప్రయోజనాల కోసం. దాని తర్వాత అమిత్ షానే తెలుగుదేశాన్ని ఎన్డీఏలకు ఆహ్వానించారు. అయితే సీట్ల విషయానికి వచ్చినప్పుడు జనసేన బీజేపీకి కలిసి 30 అసెంబ్లీ, 8 పార్లమెంటు సీట్లకు సంబంధించి పొత్తు కుదిరింది అనేది తెలుగుదేశం మీడియా చెప్తుంది. ఇక్కడ ఒక మామూలుగా మనలాంటి ఒక కామన్ మ్యాన్కి వచ్చే డౌట్ ఏంటంటే, ఇప్పుడు అవి రెండు పార్టీలు జనసేన బీజేపీ ఒకటి కావు. రెండు పార్టీలకి ఆల్రెడీ జనసేనకు 24 అసెంబ్లీ, 3 పార్లమెంట్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఈ రెండింటిని క్లబ్ చేసి 30 వాళ్ళిద్దరు కలిపి 30 అని ఎలా చెప్తారు? 30 అండ్ 8 అని ఇక్కడే ఒక మతలబు కనబడుతుంది. అంటే తెలుగుదేశం ప్లాన్గా ఒక విషయాన్ని ముందుకు తీసుకొస్తుంది. ఆ విషయం ఏంటంటే మేము మీ ఇద్దరికి కలిపి ఇంత వేయగలం అంటే అర్థమేమి, వాళ్ళిద్దరూ ఒకటని ఇది తెలుగుదేశం ఫీల్ అవుతుంది. అందులో కొంత లాజిక్ ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణే ఈ పొత్తుని ఏర్పరిచాడని పవన్ కళ్యాణే చెప్పుకున్నాడు. నేను చాలా భంగపడ్డాను, వాళ్ళ దగ్గర తిట్లు కూడా తిన్నాను, ఎంతో ప్రాధాయపడే ఒప్పించాను వాళ్ళు అన్నాడు. అంటే అర్థమేమి, తెలుగుదేశానికంటే కూడా పవన్ కళ్యాణ్కి బీజేపీతో పొత్తు ఇంపార్టెంట్ అని మనకు అర్థమవుతుంది. సో దానివల్ల సో త్యాగం చేస్తే నువ్వు చేయగాని మేమెందుకు త్యాగం చేయాలన్న పద్ధతిలో తెలుగుదేశం నేను ఇంతవరకు అయితే సిద్ధం, మీ ఇద్దరు చూసుకోండి, ఈ 30లో మీరు ఎంత, నువ్వు ఎంత తీస్తే, నీ 24లో వాళ్ళకి ఏమన్నా ఇస్తే ఇవ్వు, నీ మూడిట్లో వాళ్ళకి ఏమన్నా ఇస్తే ఇవ్వు, నాకైతే ఇంతకంటే నేను ఇవ్వలేను, నేను 145 అసెంబ్లీ 17 పార్లమెంటు సీట్లలో మేము పోటీ చేస్తాం, మిగిలిన 30 అసెంబ్లీ 8 పార్లమెంటు దాంట్లో మీరిద్దరూ పంచుకోండి అనేది చెప్పేసినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. కానీ మరి ఈ ప్రపోజల్కి బీజేపీ ఒప్పుకునిందా, జనసేన ఒప్పుకునిందా అన్న విషయం క్లారిటీ లేదు. కానీ తెలుగుదేశం క్లియర్గా ఒక మైండ్ గేమ్ ఏమో కనిపిస్తుందంటే, మళ్ళీ వాళ్ళే రాస్తున్నారు బీజేపీ 6 పార్లమెంట్లో పోటీ చేయబోతుందని. అంటే అర్థమేమి, 8 ఇస్తున్నారు, 6 బీజేపీ అని వీళ్ళే రాస్తున్నారు, అంటే మిగిలేదన్నీ జనసేనకి 2 కదా, వీళ్ళు ఇచ్చిందేమో 3, అంటే 1 జనసేన త్యాగం చేయబోతుంది. అట్లాగే వీళ్ళే రాస్తున్నారు ఒక 2 24లో 2 జనసేన త్యాగం చేసి మిగతా 8 బీజేపీకి ఇస్తున్నారు. సో అలాగా ఇప్పుడు ఈ మొత్తం పొత్తులో జనసేన త్యాగరాజు పాత్ర పోషించాలి. సో పవన్ కళ్యాణ్ పేరు త్యాగరాజు అవుతుంది రేపు పొద్దున్న నుంచి. సో ఇది ఎందుకు ఇప్పటికిప్పుడు అనౌన్స్ చేయలేదు, ఒక కారణం వీళ్ళ వైపు నుంచి అంటే క్లియర్గా జనసేన ఇలాగ త్యాగం చేస్తుందంటే కాపు నాయకుల్లో ఇంకా గందరగోళం వస్తుంది, జనసేన అభిమానుల్లో కూడా గందరగోళం. ఆల్రెడీ 24 తక్కువ అనే ఫీల్ అవుతుంటే ఆ 24లో కూడా మళ్ళీ 2 త్యాగం ఎందుకు చేయాలి? నిజానికి బీజేపీ ఒక స్థానంలో కూడా గెలిచే పరిస్థితి లేదు. వాళ్ళకి గతంలో వచ్చింది 1% ఓట్లు కూడా రాలేదు, 0.8 సంథింగ్ వచ్చింది. సో ఇటువంటి కాంటెక్స్ట్లో కనీసం 10% ఓట్ల షేరున్న జనసేనకు 24 కాకుండా ఇంకా తగ్గించేసి, ఇంకా పార్లమెంట్ అయితే ఇంకా ఘోరం, జనసేనకు 2 అంట, ఒక్క సీట్లో కూడా గెలవని బీజేపీకి ఏమో 6 పార్లమెంటు. సో ఇది గందరగోళాన్ని క్రియేట్ అవుతుంది. రేపొద్దున జనసేన శ్రేణుల్లో కావచ్చు, కాపు నాయకుల్లో కావచ్చు, మళ్ళీ విమర్శలు స్టార్ట్ అవుతాయి. వైసీపీ కూడా దీని మీద స్టార్ట్ చేస్తారు, ఆల్రెడీ స్టార్ట్ చేశారు. సో అందువల్ల కూడా తెలుగుదేశం వాళ్ళు క్లియర్గా చెప్పకుండా మీ వాళ్ళిద్దరు కలిపి 30 అని చెప్తున్నారు. మామూలుగా అయితే ఎప్పుడైనా ఏం చెప్తారు, ఆల్రెడీ జనసేనకి మేము 24 + 3 ఇచ్చేసాము, ఇప్పుడు బీజేపీకి 6 ఇక్కడ వచ్చి ఇంకొక 3 ఇస్తే 5, 6 అసెంబ్లీ 5 పార్లమెంట్ ఇస్తామని చెప్పాలి. అది చెప్పకుండా 30 + 8 అని చెప్తున్నారంటేనే కాబోయే త్యాగరాజు జనసేన పవన్ కళ్యాణ్ అని మనకి అర్థమైపోతుంది. సో ఇది పొత్తులకు సంబంధించిన ఇది ఉంది. ఎందుకంటే బీజేపీ స్ట్రాంగ్గా ఈసారి పార్లమెంట్ సీట్లని ఎక్కువ తెచ్చుకోవాలని ఉంది. ముఖ్యంగా సౌత్లో వాళ్ళ మొత్తం టార్గెట్ 400 అయితే సౌత్లో 129 ఉన్నాయి 5 రాష్ట్రాలకు సంబంధించి. మనకి తెలంగాణలో 17 ఉన్నాయి, ఆంధ్రాలో 25 ఉన్నాయి, కేరళలో 20 ఉన్నాయి, కర్ణాటకలో 28 ఉన్నాయి, తమిళనాడులో 39 ఉన్నాయి. సో తమిళనాడులో వాళ్ళకి పెద్ద హోప్ లేదు, కేరళలో కూడా పెద్ద హోప్ లేదు. ఈ 3 రాష్ట్రాల్లోనే హోప్ ఉంది. సో ఈ 3 రాష్ట్రాల్లో కలిపి వాళ్ళు కనీసం అక్కడేమన్నా తమిళనాడులో 1, 2 వస్తే ఎక్కువ వచ్చే ఛాన్స్ అయితే లేదు. 3 రాష్ట్రాల్లోనే వాళ్ళ టార్గెట్ 50 నుంచి 60. సో ఇక్కడ ఆల్రెడీ వాళ్ళకి 5-6 వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు తెలంగాణలో. కర్ణాటకలో కూడా 10 పైన వచ్చే అవకాశం ఉంది. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక 10 సీట్లన్నా కావాలి అనేది వాళ్ళకు ఉంది. ఈ రెండు తెలుగుదేశంతో కూడా కలిస్తే వాళ్ళకి కనీసం అక్కడ ఒక 20 సీట్లు కానీ టార్గెట్ చేసుకోగలిగితే వాళ్ళు అనుకున్న 50 సీట్ల ఇది సౌత్ ఇండియాలో వచ్చే అవకాశం ఉంది. సో ఈ టార్గెట్ కోసమే తెలుగుదేశంతో కలుస్తున్నారు. సో ముఖ్యంగా అమిత్ షానే చొరవ తీసుకొని ఈ పని అంతా చేస్తున్నట్టుగా చెప్తున్నారు. అయితే వాళ్ళు గతంలో లాగా తెలుగుదేశం ఇచ్చిన సీట్లు తీసుకోవడానికి సిద్ధంగా లేరు. రెండోది, గెలవని సీట్లు కూడా ఇస్తే తీసుకోవడానికి కూడా సిద్ధంగా లేరు. గెలిచే సీట్లే అడుగుతున్నారు, అది కూడా తాము కోరుకున్న సీట్లే అడుగుతున్నారు. కాబట్టి ఇప్పుడు అది ఇవ్వాలంటే చంద్రబాబుకి ఇబ్బంది. ఖచ్చితంగా చంద్రబాబు ప్లేసులు ఎవరున్నా ఆయన ఆలోచించేది కరెక్టే. ఎందుకంటే అటుపక్క 0.8% ఉన్న పార్టీకి ఒక సీట్ ఇవ్వడం ఎక్కువ, ఈవెన్ అసెంబ్లీ అయినా ఒక సీట్ ఎక్కువ, ఇదైనా ఒక సీట్ ఎక్కువ. అలాంటిది ఇన్ని సీట్లు ఇవ్వాల్సి వస్తే చంద్రబాబు ఎందుకు ఇవ్వాలి? కానీ మరి ఎందుకు చంద్రబాబు వెళ్తున్నాడు? మొన్న కూడా ఒక విశ్లేషకుడు అంటున్నాడు, నేను చాలామంది టీడీపీ నాయకులతో మాట్లాడాను, ఒక్క చంద్రబాబుకు తప్ప టీడీపీలో ఇంకెవరికి, లోకేష్తో సహా ఎవరికి కూడా మోడీతో పొత్తు పెట్టుకోవడం ఇష్టం లేదు అనేది నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అని ఆయన చెప్పారు. అంటే దాన్ని బట్టి చంద్రబాబు మాత్రమే ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ ఉంది అన్న ప్రశ్న కూడా ఇవాళ ముందుకు వస్తుంది. కాకపోతే ఆయన అనుభవం రీత్యా ఆయన ఆలోచిస్తుండేది ఏంటంటే, బీజేపీతో పొత్తు పెట్టుకోకపోతే జగన్తో ఇబ్బందులు ఉన్నాయి, బీజేపీ మన దగ్గర ఉంటే మనం కొన్ని వ్యూహాలు వేయచ్చు జగన్కి యాంటీగా కూడా వేసినప్పుడు మనకి సపోర్ట్ ఉంటుంది అక్కడ అనేది ఆయన ఆలోచన ఉంది. ఆయన అన్నీ అందరితో పంచుకోరు కాబట్టి ఆ విషయాలు మామూలుగా మిగతా వాళ్ళకి అర్థం కాదు. మిగతా వాళ్ళు ఏమనుకుంటారు, బీజేపీకి బలం లేదు ఒకటి, రెండోది బీజేపీ వల్ల కొంత ఓట్ల షేర్ మనకి కొన్ని సెక్షన్లు దూరం అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ముస్లిం మైనార్టీలు దూరం అయ్యే అవకాశం ఉంది. అట్లాగే జనరల్గా ప్రజల్లో కూడా బీజేపీ పట్ల వ్యతిరేకత ఉంది. రేపొద్దున వైసీపీ కూడా మీరు బీజేపీతో ఎందుకు కలిశారు, బీజేపీ ఏం హామీలు ఇచ్చింది, ప్రత్యేక హోదా ఇస్తుందా, పోలవరం కంప్లీట్ చేస్తుందా, స్టీల్ ఫ్యాక్టరీని అమ్మేయకుండా ఉంటుందా, ఇవన్నీ రేపు వాళ్ళు వేస్తారు. వీళ్ళు రాష్ట్ర ప్రయోజనాల కోసం దేశ ప్రయోజనాల కోసం అని ఊరికే మాట్లాడుతున్నారు. కానీ ఆ మాటను నమ్మేవాడు ఎవడైనా ఒక్కడైనా ఉంటాడంటే డౌటే. ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాలు అంటే ఏం ప్రయోజనాలు అనేది స్పెసిఫిక్గా చెప్పాల్సి ఉంటుంది. జనరల్గా ఇవాళ నేను రాష్ట్ర ప్రయోజనాల కోసం వాళ్ళతో పొత్తు పెట్టుకున్నా అంటే ఎవడూ నమ్మడు, వాళ్ళ పార్టీతో సహా. కాబట్టి ఆ స్పెసిఫిక్గా ఏం చెప్తారనేది ఇప్పటికైతే ఏం లేదు. ఏమన్నా ఆఫర్ చేస్తారా పొత్తులు కన్ఫర్మ్ అయినాక అనేది చూడాలి మనం.
Okay sir, thank you.